పండగ చేసుకోలో. మహాశివరాత్రి. మహాశివరాత్రిని ప్రతి సంవత్సరం మాఘ నెలలో కృష్ణ త్రయోదశి జరుపుకుంటారు. ఈ రాత్రి ప్రణాళిక యొక్క స్వభావం మరియు అమరిక ఏమిటంటే ఇది ధ్యానం మరియు ధ్యానం విలువైనది. భక్తులు ఈ రోజున శివుడిని గుర్తుంచుకుంటాయి మరియు చాంట్ ట్రయల్స్, వేగంగా, నిజాయితీ గురించి ధ్యానం చేస్తాయి, మరియు ఓటర్స్ డా గాయపడదు. చాలా మంది ఈ సమయాన్ని ఉపవాసం లేదా ఉపవాసం కోసం గడుపుతారు. దీని అర్థం అక్షరాలా ఉండటానికి దగ్గరగా మరియు సూచించడం. మహాశివరాత్రి, ఓం నమః శివాయను జపించడం మరియు పాటలు పాడటం దీనిని అప్రమత్తంగా సూచిస్తారు, అంటే మేల్కొని ఉండండి. సమయం చాలా విలువైనది మరియు ధ్యానం లేదా ధ్యానానికి అనువైనది కాబట్టి సాధారణంగా శివుడికి సమయం గడపడం. మహాశివరాత్రి యొక్క ప్రాముఖ్యతపై బహుళ కథలు ఉన్నాయి. ఇది రోజు రోజు, అనగా, శివుడు లింగ రూపంలో కనిపించిన రోజు. శివుడు పార్వతీని వివాహం చేసుకున్న రోజు కూడా ఇది పరిగణించబడుతుంది. మహాశివరాత్రి జీవితం మరియు ప్రపంచంలో చీకటి మరియు అజ్ఞానాన్ని అధిగమించే సమయం. శివుడిని అభిషేకంగా పరిగణిస్తారు. అతను స్వచ్ఛమైన ద్రవాలు మరియు ఇతర ఆఫర్లతో స్నానం చేయడానికి ఇష్టపడతాడు. అభిషేకం సమయంలో, భక్తులు పవిత్ర నదులు, పాలు మరియు పంచమృతం నుండి నీటితో సహా వివిధ ద్రవాలను అందిస్తారు. వీటిలో పాలు, పెరుగు, నెయ్యి, తేనె మరియు చక్కెర. ప్రతిరోజు, ఉదయం రాత్రికి ముందు సాయంత్రం, ధ్యానం కోసం ధ్యానం. దీనిని శాశ్వతమైనవిగా సూచిస్తారు. అదేవిధంగా, త్రయోదశి రోజున ప్రతి పక్ష లేదా 15 రోజుల వైపు సంభవిస్తుంది. ఇది శివ అభిషేకం మరియు ధ్యానానికి అనువైనది. ప్రతి నెలలో, శివరాత్రి నెల అర్ధరాత్రి చతుర్దశి తిథిని గమనించినప్పుడు మరియు ఈ రోజు పవిత్రంగా పరిగణించబడుతుంది. మాఘ నెలలో శివరాత్రి నెల మహా శివరాత్రిగా జరుపుకుంటారు. కొన్ని నెలలు మరియు సంవత్సరాల్లో, ప్రడోష మరియు మాసా శివరాత్రి లేదా మహాశివరాత్రి అదే రోజున మహాశివరాత్రిని సంవత్సరంలో అత్యంత పవిత్రమైన రోజుగా పరిగణిస్తారు, మరియు నిత్య మరియు మాసా శివరాత్రి కంటే పవిత్రంగా భావిస్తారు.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. https://youtube.com@mybcs333.